ఏపీ సరిహద్దుల్లో వాహనాల రద్దీ కొనసాగుతుంది. hyderabad లో lockdown వార్తలతో జనాలు సొంత ఊళ్లకు పయనమవుతున్నారు. 4-5 రోజులుగా ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న చెక్పోస్టుల దగ్గర రద్దీ పెరుగుతోంది. hyderabad నుంచి విజయవాడ వైపు వెళ్లే గరికపాడు, గుంటూరు జిల్లా మీదకు వెళ్లే పొందుగల చెక్పోస్టులు దగ్గర వాహనాలు జనాలతో కిక్కిరిసిపోతున్నాయి. ఈ ప్రభావంతో టోల్ గేట్ల దగ్గర రద్దీ కనిపిస్తోంది. అందరూ స్పందన ద్వారా పాసులకు దరఖాస్తు చేసుకుని చెక్పోస్టుల దగ్గర థర్మల్ స్క్రీనింగ్ చేయించుకుని ఏపీకి వెళ్తున్నారు. ఈ ప్రాసెస్ మొత్తం పూర్తయ్యేందుకు కనీసం అరగంట నుంచి గంట సమయం పైనే పడుతోంది. అలాగే కొన్ని ర్యాండమ్గా శాంపిల్స్ సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రతిరోజు వేలాది మంది సరిహద్దు దాటేస్తున్నారు. దీంతో జనాలతో చెక్ పోస్టులు నిండిపోతున్నాయి. పాస్లు లేని వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీసులు అనుమతించడం లేదు. అది కూడా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు మాత్రమే అనుమతిస్తారు. ఇదిలా ఉంటే పాస్లు లేకుండా సొంత ఊళ్లకు వెళ్లేందుకు జనాలు అతి తెలివిని ప్రదర్శిస్తున్నారు. కారులో వెళితే పాస్ తప్పనిసరి. దీంతో కొందరు బైక్లపై సొంత ఊళ్లకు వెళ్తున్నారు. వారికి కూడా పోలీసులు షాక్ ఇస్తున్నారు. పాస్లు, థర్మల్ స్క్రీనింగ్ తప్పనిసరి చేస్తున్నారు. మరికొందరు hyderabad నుంచి కారులో వచ్చి చెక్ పోస్టుకు దూరంగా ఆగిపోతున్నారు. అక్కడి నుంచి నడిచి చెక్ పోస్ట్ దాటేస్తున్నారు. ఆ తర్వాత ఏపీ బార్డర్ వైపు నుంచి మరో కారులో వెళ్లిపోతున్నారు. ఇలా కొత్త కొత్త ఐడియాలతో జనాలు పాస్లు లేకుండా వెళ్లిపోతున్నారు. కొందరు మాత్రం పాస్లు లేకుండా వచ్చి పోలీసుల సూచనతో వెనక్కు వెళ్లిపోతున్నారు. ఇక ఎమర్జెన్సీ పనులైనటువంటి చావులు, హెల్త్ ఎమర్జెన్సీ మీద వస్తున్న వాళ్ళు సరైన పత్రాలు చూపిస్తే పోలీసులు వదిలేస్తున్నారు. hyderabad లో lockdown పై క్లారిటీ వచ్చే వరకు సరిహద్దుల్లో పరిస్థితి ఇలాగే ఉంటుందని అధికారులు, పోలీసులు అంచనా వేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పాస్లు ఉన్నవారినే అనుమతిస్తామని, రాష్ట్ర సరిహద్దుల్లో చెక్ పోస్టులు, ఆంక్షలు కొనసాగుతాయని అందరూ సహకరించాలని డీజీపీ, పోలీసులు కోరారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వారికి సరిహద్దుల్లో థర్మల్ స్క్రీనింగ్ చేశాకే అనుమతిస్తామని, అది కూడా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు మాత్రమే అని అంటున్నారు. స్పందన ద్వారా దరఖాస్తు చేసుకుని అనుమతి పొందాలని సూచిస్తున్నారు.